మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
నేను కాల్ చేస్తాగా. బాయ్.
ఏంటి కృష్ణ గారు మంచి హుషారుగా ఉన్నారు? అవును, మన సువర్ణకి పెళ్లి చూపులట్టుగా.
పెళ్లి చూపులేంట్రా, ఫంక్షన్ ఉంది కదా.
పోన్లండి, ఈ రోజు నుంచి మా గొడవ ఉండదు.
మీకు గొడవ ఉండదు, నాకు నిద్ర ఉండదు.
నిద్ర పట్టకపోతే మురికాలువలు దూకి చావు.
ఇదొకతే, దీని బతుకు జట్కా బండి కింద దీని మొగుడు కాదు, మనం నలిగిపోతున్నాం. వెళ్ళి పనులు చూసుకోండి.
మీరు సువర్ణ నలిగినప్పుడు లేదేంటి?
ఏమయ్యా తాటికి అంత అత్తలతో రాసాను, అక్కడ కనపడతలేదా? అంటే చేస్తున్నా
తెంగరదవా, అది చదవడం వచ్చుంటే ఏలు ముద్ర ఎందుకు ఎత్తాడరా?
మరేనండి.
మరి అదేనండి.
ఈడు ఎలా వస్తున్నాడు ఏంట్రా? నాకు తెలియకుండా పెళ్లి సంబంధం ఏదైనా చూసాడా?
ఆ రిసిప్ట్లు ఇలా ఎవరా?
ఇదిగోండి
బాబు, రిసిప్ట్ ఇదిగో. మా ఊళ్ళో ఓణీల ఫంక్షన్ ఉంది, ఇంట్లో వాళ్ళు నగలు తెమ్మన్నారు. రెండు గాజుల సెట్లు, రెండు నెక్లెస్లు, నల్లపూసల దండ కావాలంట.
ఇప్పుడు ఈ ఫంక్షన్కి వెళ్ళటం అంత అవసరం అంటారా?
ఏమండి, ఆడవాళ్ళు చెప్తే వింటారా? ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పక్కన మొగుడు లేకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి మీద నగలు మాత్రం ఉండాలంటారు. అది ఆడాళ్ళ వ్యవహారం.
సార్ ఒక్క నిమిషం సార్.
అలాగే.
ఇప్పుడు ఎలా రా?
ఏదో రకంగా మేనేజ్ చేస్తాను కానీ ఈయన చూసుకో.
తొందర కానీ నాన్న, టైం అయిపోయింది.
ఒక నిమిషం అండి, ఇప్పుడే చేస్తాను, వెయిట్ చేయండి.
హలో
అండి, నేనండి రామరాజు లంక నుంచి కృష్ణరాజుని. అదేనండి, మీ దగ్గర పొలం తాకట్టు పెట్టి పన్నెండు రూపాయలు వడ్డీ తీసుకున్నాను కదా.
ఆ గుర్తొచ్చింది. నువ్వు కాదులే ఇంట్రెస్ట్, మ్యాటర్ ఏంటో చెప్పు నాన్న.
ఏం లేదండి, అర్జెంటుగా కోడి పందాలకి డబ్బులు కావాలి.
రేపు రామ్మా, ఇంట్లో కలుద్దాం.
అంటేనండి రేపటి వరకు పుంజు ఫామ్లో ఉంటుందండి, ఈ రోజే కావాలి. అంటే ఇంట్రెస్ట్ ఇరవై రూపాయలైనా పర్లేదండి. మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను వచ్చి డబ్బులు తీసుకుంటాను.
అమ్మా, ఇంట్రెస్ట్ ఇరవై రూపాయలా? ఇప్పుడేం చేయాలా?
రే తులసి, ఆ మాస్టర్ కీస్ ఇవ్వరా, లాకర్వి. ఏం సార్ అంత టెన్షన్గా ఉన్నారు?
ఏముందయ్యా, అన్నీ ఒకేసారే వచ్చినాయి. మా ఆడాళ్ళేమో నగలు కావాలంటున్నారు. వాడెవడో ఫోన్ చేసి ఇరవై రూపాయల వడ్డీకి ఈ డబ్బులు ఇచ్చేయమంటున్నాడు. నాకేమో వడ్డీ వదులుకో బుద్ధి కావట్లేదయ్యా.
అంటే వడ్డీ కోసం అమ్మగారిని వదులుకుంటారేటి?
ఎవరిని వదులుకోక్కర్లేదు, నా దగ్గర మంచి ఐడియా ఉంది, బయట పదని చెప్తాను.
అవునా అవునా? దా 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 దా.
పదండి, రండి గౌరమ్మ, రండి.
అలాగే.
నాన్న, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
ఏం లేదు సార్, పోయినసారి మీకు పాతిక వేలు బెనిఫిట్ చేశానని ఆ మేనేజర్ నా పైన పడి ఏడుస్తున్నాడు. అందుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మీకు వచ్చే వడ్డీ డబ్బులు పోకుండా మేడం గారు ఫంక్షన్కి వేసుకెళ్ళడానికి నగలు నేనే ఏర్పాటు చేస్తాను.
అవునా? ఎలా?
మా అక్క నగలు బీరువాలో వేస్ట్గానే ఉన్నాయి సార్, అవి తెచ్చిస్తాను. ఫంక్షన్ అవ్వగానే మీరు తిరిగి ఇచ్చేసేయండి.
ఐడియా బాగానే ఉంది. మరి మా ఆవిడని ఎలా ఒప్పించాలి?
సార్, ఆడదంటే మొగుడికి పెరుగున్న ఆవకే బద్దలా ఉండాలి, కానీ మొగుడికి వచ్చే ఆదాయానికి బొక్క అవ్వకూడదు.
బాబు, ఇంతకుముందు ఏదో మా అక్క అన్నావు.
ఐదు నిమిషాలు టైం ఇవ్వండి సార్, ఇప్పుడే వచ్చేస్తా.
ఆ
ఇదిగో ప్రసాద్, ఏం చేస్తున్నావయ్యా? ఆ నగలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మేనేజర్ నాకు తెలియకుండా ఎవరికిచ్చి మేనేజ్ చేద్దాం అనుకున్నావు?
మసాజులు మీరు చేయించుకుంటే పెయిన్స్ నాకు స్టార్ట్ అయ్యాయి.
ఏమైంది ప్రసాద్?
ఈరోజు సువర్ణ పెళ్లి చూపులకు తీసుకెళ్ళిన నగలు ఎవరి అనుకుంటున్నారు? బొడ్డు నాగరాజు గారి. అందులో నాలుగు నగలు కావాలని ఇప్పుడు ఆయన నా పేకల మీద వచ్చి కూర్చున్నాడు.
అదేంటి, మొన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపులకి నగల కోసం వచ్చాడు కదా, అప్పుడు తీసుకెళ్లేదా?
అదే ఆ పెళ్లి చూపులు సడన్గా క్యాన్సిల్ అయిందని ఫోన్ వచ్చింది, అందుకే తీసుకెళ్ళలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ సువర్ణ కూడా నిన్నటి నుంచి ఫోన్ ఎత్తట్లేదు. ప్రసాద్, ఒక పని చేయి, ఆ పద్దెనిమిది నెంబర్ లాకర్లో రామచంద్రరావు గారి నగలు ఉన్నాయి, అవి తీసుకుని నన్ను ఎలాగైనా బయటపడాయి ప్లీజ్ ప్రసాద్.
అలాగే సార్. ఇదిగోండి సార్ నగలు. ఫంక్షన్ అయిపోయాక తిరిగి ఇచ్చేస్తారు కదా?
ఏమయ్యా, మా కోసం ఇంత చేశావు, నీ కోసం ఏదో చెయ్యాలి కదయ్యా, ఏదో చెయ్యాలి. ఇదిగో బాబు ఐదు రూపాయలు. నేను తాగిన టీకి నా డబ్బులే కట్టెళ్ళు బాబు. దా బాబు, టైం అయిపోయింది.
ఆడాళ్ల గుంపులోకి వెళ్ళి వాళ్ళ నగలు వీళ్ళ నగలు కాకుండా నీ మెళ్ళో నగలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు.
నా నగలు కాకుండా అడ్డమైన నగలు తెచ్చి నాకు అలంకరించి పైగా జాగ్రత్తలు ఒకటి.
నమస్కారం.
అప్పుడు పెద్ద అయిపోయింది ఇది.
నేను అలా అందరి పలకరించి వస్తా, పదండి.
ఏమే పోనీలు వేసావు, మరి చీర ఎప్పుడు కడతావు?
నువ్వు పట్టు చీర పెడితే నేను ఇప్పుడే కట్టుకుంటా.
అబ్బో, నీలా కాదు గడుగ్గాయనే.
నా నగల్లా ఉన్నాయే.
చుట్టాలు చాలా మంది వచ్చినట్టున్నారు.
వదినా, ఎవరావిడ?
రాజేశ్వరని నాకు అక్క అవుద్ది.
మీ నగలు బాగున్నాయండి, అచ్చం నా నగల్లాగే. ఎక్కడ కొన్నారు?
లలిత జ్యువెలర్స్ అని పెద్ద ఆయన కొట్లో కొన్నారండి మా ఆయన.
ఏమయ్యా, నా నగలు ఎక్కడ పెట్టావు?
ఎక్కడ పెట్టమంటే మా ఆవిడ గ్రామీణ బ్యాంకులో పెట్టాను కదా.
ఏమే, ఎంతసేపు అయిందే వచ్చి?
ఇప్పుడే వచ్చా.
మరి నా నగలు అది ఎవరితో వేసుకుని తిరుగుతుంది?
ఎవరితో తిరుగుతుంది?
అదిగో చూడక్కడ.
మీ ఆయన కూడా వచ్చారా?
నేను చూసి వస్తాను, ఇది పట్టుకో.
అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు.
మొత్తం ఇరవై లక్షలైందట.
బాగానే ఖర్చు పెట్టారు.
అయినా వాళ్ళకింట్లే.
ఈడేంటి నా వంకే చూస్తున్నాడు?
అచ్చమ్మా ఆవిడ నగలుగా ఉన్నాయి.
ప్రసాదు, బంగారం కొనాలనుకుంటున్నాను, ఇప్పుడు కొనమంటావా?
ఓ పని చెయ్యి, ఇంకొక నెల రోజుల్లో బంగారం రేటు తగ్గిపోద్ది, అప్పుడు కొను.
సరే అయితే.
అలాగే. హలో
ఏండే ప్రసాద్ గారా, నేను లక్కవరం లక్షణాన్ని మాట్లాడుతున్నాను. ఏండే మీ బ్యాంకులో పెట్టిన నగలు ఎక్కడున్నాయండి ఇప్పుడు?
ఇంకెక్కడ ఉంటాయండి, లాకర్లోనే ఉంటాయి.
ఏంటంటే లాకర్లో పెట్టిన నగలు పంచంలో కనపడుతున్నాయంటే ఏం గాలి పీల్చుకోవడానికి వచ్చినాయి ఇక్కడికి?
అమ్మని అమ్మ, అందరూ ఒకే ఫంక్షన్కి వెళ్ళినట్టున్నారు. మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్టదిగ్బంధనం చేసినట్టే.
అష్టదిగ్బంధనమా? అదేదో నా కళ్ళతో చూస్తాను ఉండండి, వస్తున్నాను.
అబే మీరు రావటం ఎందుకండి, పక్కనే ఉన్నాను, నేనే వచ్చి అవి మీదో కాదో చూస్తాను.
ఏటాడు ఫోన్ కట్ చేసాడు. ఏదో తేడా ఉంది. ఓ పని చేద్దాం, ఆడు వచ్చే లోపల ఈ నగల ఫోటో తీసుకుని ఆడు చూపిద్దాం.
ఏదో ఇప్పటి నుంచి అనుకుంటే ఓ మాట అనుకుంటే కుదురుద్ది కదా.
ఓణీల ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా. వీడేంటి సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని చెట్టెక్కాడు? లేడీస్ ఫోటోలు తీస్తున్నాడు ఏంటి? నా పెళ్ళాం కూడా ఉంది అందులో.
అబ్బా అసలే కనపట్లేదు, మధ్యలో ఈడొకడు. ఏమయ్యావు కొంచెం తప్పుకోండి బాబు.
ఎందుకు తప్పుకోవాలి, ఏం తీస్తున్నావు?
అది అదిగో ఆ పసుపు చీర కట్టుకున్నారు చూడండి, అవును ఫోటోలు తీస్తున్నానండి.
అరే లేడీస్ ఫోటోలు తీయడం తప్పు కదా చెట్టెక్కి.
మన ప్రాపర్టీని మనం ఫోటోలు తీస్తే తప్పు ఏంటండి?
తప్పు. నా పెళ్ళం నీకు ఎప్పుడు ప్రాపర్టీ అయిందిరా?
అయ్యి బాబా అపార్థం చేసుకోకండి బాబా, నేను అన్నది మీ ప్రాపర్టీ గురించి కాదండి, ఆవిడ గారు వేసుకున్న నగల గురించి అండి.
అంటే వీడు భవానీ ప్రసాద్ గారి బావ అన్నమాట. ఎలాగోలా వీడిని మెయింటైన్ చేయాలి.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధుందా? మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఆడది మా ఆవిడే అన్నట్టు కనిపించిన నగలన్నీ మీవే అయిపోతాయా?
అలా అయితే ఊళ్ళో వాళ్ళందరూ నగలు అడగకుండా మీ ఏమన్నా నగలు ఎందుకు అడిగిన అంటారు?
బుద్ధి లేక.
ఏ భవాని ప్రసాద్,
ఇక్కడ ఎందుకు, పక్కన రండి చెప్తాను.
ఎక్కడ లేక వెళ్తున్నావు?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? వాళ్ళ నగలు మీ నగలు ఎలాగవుతాయి? మీరు అర్జెంటుగా కళ్ళజోడు మార్చుకోవాలి.
అవునండి, మా ఆవిడ కూడా అదే అన్నది.
అయితే ఓ పని చేయండి, ఆవిడనే మార్చేయండి.
వీలవుతుందా?
ఏంటయ్యా వీలయ్యేది?
అదేనే, ఈయన మన నగలు కావంటున్నాడే.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ అది.
ఊరేసుకుంటానన్నావా? అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్?
నేనా?
ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి?
అవునవును, ఆ టార్చర్ నేను ఎలా మర్చిపోతాను?
ఏమండి, మీ ఫోన్ ఏ కంపెనీ?
శాంసంగ్.
ఇటు ఇవ్వండి. ఇదిగోండి, ఇది మీ ఫోన్.
అదేంటండి, నాది ఎలాగవుద్దండి?
ఇది శాంసంగే కదా.
అలాగే ఎలాగండి, రెండు ఫోన్లు ఒకే కంపెనీ అయినంత మాత్రానా మీ ఫోన్ నాది, నా ఫోన్ మీది ఎలాగవుద్దండి?
నేను చెప్పేది కూడా అదే. ఫోన్లు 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 ఉండగా నగలు ఉండవా? ఫ్రిడ్జ్లు ఉండవా? కార్లు ఉండవా?
మనుషులు పోలిన మనుషులు ఉండరా?
కరెక్ట్ గా చెప్పారు. ఇందాక నేను ఇక్కడికి వస్తుంటే దారిలో పాప అచ్చు మీ పోలికలా ఉంది. ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారా? రేపు మీ ఆస్తులు సగం వాటా రాసిమంటే రాసి ఇచ్చేస్తారా?
ఎవరు? ఆ నాగలక్ష్మి కూతురేనా?
అవునక్క, ఆ అమ్మాయి.
పాయింట్ చేశాక.
చూసావా చూసావా, ఆ డౌట్ నా ఒక్కదానికే అనుకున్నా, ఊరందరికీ వచ్చేసింది. ఏదో ఒక రోజున అది ఆస్తి కోసం ఇంటి మీదకి వస్తుంది. ఇంటికి రా, నీ సంగతి చెప్తాను.
ఏమయ్యా భవానీ ప్రసాద్, నీకు దండమయ్యా.
ఆ పనిలో ఉండు, ఎలా ఎలా
భలే ఉడవయ్యా.
ఏమండి, ఈ నగలు అందరికీ బాగా నచ్చేసాయి. నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే.